ప్రభావతి ఇంటి డాక్యుమెంట్స్ తాకట్టు పెట్టిన అతని దగ్గరకు వస్తుంది. తనుండి ఏంటమ్మా మళ్ళీ వచ్చావు, ఏం తాకట్టు పెట్టబోతున్నావు అనగానే వెంటనే తనుండి లేదండి మా ఇంటి పేపర్స్ తాకట్టు పెట్టాం కదా, వాటి మీదనే మరికొన్ని డబ్బులు కావాలి, దానికోసమే వచ్చాను, ఓ ఐదు లక్షలు ఇప్పించండి, వాటి వాల్యూ ఎక్కువే ఉంది కదా మా ఇల్లుది అని చెప్పి ప్రభావతి అంటుంది. అప్పుడు అతనుండి ఐదు సరిపోతాయా అనగానే ప్రభావతి ఆశకు పోయి ఏడు లక్షలు ఇప్పించండి అని చెప్పేసి సంతకం పెట్టి ఏడు లక్షల డబ్బులు అయితే తీసుకుంటుంది అతని దగ్గర నుండి. తర్వాత తనైతే వెళ్ళిపోతుంది. ఇంకా వాడు ఆ పేపర్స్ అక్కడే టేబుల్ మీదే ఉంచుతాడు. ఇంతలోనే బాలు అక్కడికి వస్తాడు. బాలు రాగానే ఏంటయ్యా మొన్న తెచ్చిన మొన్న తీసుకున్న డెబ్బై ఐదు వేలు తీర్చడానికి వచ్చావా అని చెప్పేసి తను అనగానే వెంటనే బాలు ఉండి ఎక్కడి డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు అంకుల్ అని చెప్పేసి పక్కోడి పొలంలోనికి నీళ్ళు వస్తున్నా నా పొలంలోనికి నీళ్ళు రాని పరిస్థితి అయిపోయింది ఇప్పుడు నాది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఆ డాక్యుమెంట్స్ చేతిలో పట్టుకుంటాడు. ఇంతలోనే తనుండి అవి ఇంటి డాక్యుమెంట్స్ అనగానే ఏంటి ఇంటి డాక్యుమెంట్సా, ఎవరింటి డాక్యుమెంట్స్ అనుకుంటూ బాలు అయితే ఆ పేపర్ని చూస్తాడు. ఒక్కసారిగా వాళ్ళ ఇంటి డాక్యుమెంట్స్ పేపర్స్ అని తెలిసి బాలు షాక్ అయిపోతాడు. మరి ఏం జరుగుతుంది, ఆ విషయాన్ని వెళ్ళి ఇంట్లో చెప్తాడా, ఆ డబ్బులు తిరిగి కట్టించేస్తారా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.